ఏం తింటాం ఎగ్జామ్లు ఎప్పుడు చెప్పు, ఎప్పుడు తెలీదా? ఏ హాయ్ గైస్, ఈరోజు అయితే మనం వీడియో అయితే RC 200కి ఫిల్టర్ మార్చారా మార్చలేదా అని చెకింగ్ చేద్దాం మనం అయితే. ఎందుకు చెకింగ్ అంటే నాకు మైలేజ్ అనేది చాలా డ్రాప్ అయింది గైస్, ఓ 15 అనేది డ్రాప్ అయింది. అంటే తగ్గితే ఒక రెండో మూడో తగ్గాలి కదా గైస్, అందుకనేసి నేను అనేది ఒకవేళ వాడు ఏమన్నా మనమైతే తీసి చూపిస్తాను నేనైతే మీకైతే మార్చాను మార్చలేదు. నాకు మైలేజ్ ఎందుకు డ్రాప్ అయిందో తెలియదు గైస్, మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే, అయితే రీసెంట్గానే సర్వీస్ కూడా చేయించింది. సర్వీస్ చేయించి నేను ఒక 100 కూడా తిరగలేదు ఇంకా కిలోమీటర్లు. చూద్దాం అయితే ఇప్పిద్దాం ఫస్ట్ అనేది. ఇప్పుడు అనేది ఇప్పుడు తీద్దాం ఇది.
ఏమైతే?
మైలేజ్ రాలే కదా, ఫిల్టర్ సెట్ చేద్దామని తీస్తున్నా. మేము బయటకు వచ్చాము, ఏం వీడియోలు దాక్కుంటావు?
పోయింది.
ఏం తింటాం ఎగ్జామ్లు ఎప్పుడు చెప్పు, ఎప్పుడు తెలీదా?
మార్చి 18.
మార్చి ఏమైనా వస్తాయా రావా?
18. వస్తాయి.
వస్తాయా? ఏమొస్తాయబ్బా. అయితే మనం అయితే మొత్తం తీసేద్దాం ఇది. ఎంత అయితే రాలే.
కట్ చేస్తావా?
ఆగు. దానిపైన పెట్టు ఇది. దానిపైన.
Hi guys. Guys.
ఇంకోటి ఉంది.
వచ్చేసిందా?
అట్లా అరిపించా. ఇప్పుడైతే మనం అయితే అంతా తీసేసాం, ఆల్మోస్ట్ మొత్తం తీసేసాం, ఆల్మోస్ట్ కాదు. చూద్దాం ఇప్పుడైతే మనం అయితే ఇది ఒక్కటి తీసేయాలా. ఏంది ఇది అసలు? వాటర్ ఎందుకు ఉన్నాయి ఇక్కడ? వాటర్ కదా, ఆయిల్ పోసిండు. ఓకే, మార్చిండు గైస్. సో ఇది కొత్తదే, కొత్తదే. ఫక్ చూడండి, లోపల ఆకుంది. వీడు పాత తీసిండో కొత్త తీసిండో అర్థం కాకుండా ఉంది. మరి వీడు మార్చినట్టున్నాడు బ్రో. చూసారా? అయినా లోపలికి ఎట్ట పోతాయి? వాడు ఏదో పాత తీసినట్టుండు వేరే బండి ఇది లక్క దింగి. ఓకే, చూడండి, నేను మళ్ళీ స్టోర్ రూమ్లోనే ఇచ్చింది, బయట కూడా కాదు. అసలు మా ఊర్లో ఇలాంటి చెట్లే లేవు. ఎవరా బే, ఇలాంటి చెట్లు ఉన్నాయా మన ఊర్లో?
లేవు.
ఈ చెట్టు ఉంది అసలు. ఇదేమాకు ఇది మన ఊర్లో యాప చెట్లు ఉండేది. ఇలాంటి ఆకులే లేవు. మార్చినట్టు అన్నాడు కదా వీడు. ఇదే చూడు, లోపల చూడు, చూసారా ఎట్టుందో లోపల? లోపలంతా దుమ్ము, కొంచెం అటు జరుగురా. ఏంది ఇది అసలు? బా, ఇప్పుడు అర్థమవుతుంది మైలేజ్ ఎందుకు రావడం లేదా. నేను కొత్తది తెచ్చా మళ్ళా, లేకపోతే కుదర. ఇవి పట్టుకోబే. లోపల చూడు ఎంత మట్టి ఉందో.
ఏమో చూసా, మైలేజ్ రాలే కదా. సౌండ్ వింటారు గైస్, చాలా రోజులు అయ్యాయి కదా మీరు విని సౌండ్. ఒకసారి విందాం, చూద్దాం ఎట్ట వస్తుందా. అవతల అయితే మా నాన్న ఉన్నాడు ఆడ, ఏమంటాడు బా. సర్లే, ఇప్పుడైతే ఇది మనం క్లీన్ చేద్దాం.
నల్ల రాజా.
ఆన్ చేసాం. మనమైతే ఎట్టుండేది అట్ట ఫిట్ చేద్దాం. ఇది చెప్పి అయితే కూర్చుంది. ఇప్పుడైతే మనం బిగియాలి అయితే. ఓకే, అట్లా. ఓకే గైస్, చూశారు కదా, చూద్దాం. నాకు తెలిసి కొత్తది మార్చి వచ్చాం. నేనైతే మైలేజ్ ఎట్ట వస్తుందో చూద్దాం. మార్చింది అనుకుంటారా, మార్చలేదు అనుకుంటారా గైస్? మీరైతే కామెంట్ చేసి చెప్పండి నాకైతే. ఓకే, ఈ వీడియో అయితే ఎండ్ చేస్తా. ఓకే గైస్, నాకు తెలిసి బిగించేదంతా ఏం చూపించడానికి అవసరం లేదనుకుంటున్నా, అందుకని వీడికి ఎండ్ చేస్తాను నేనైతే వీడియో అయితే. Okay guys, bye guys, next వీడియోలో కలుద్దాం మనం అయితే.